హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మన వైజాగ్లో ఉన్నా చూడండి ఫ్రెండ్స్. నేనైతే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. ఇప్పుడైతే రైల్వే స్టేషన్లో ఫ్రెష్ అప్ అయితే బయటకు వచ్చిన చూడండి ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ నుండి అయితే మన వైజాగ్లో ఏమేమి ఉన్నాయో చూడాలని అయితే బయలుదేరిన ఫ్రెండ్స్. ఇంకేమేమి ఉన్నాయో ముందైతే చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడికి వెళ్ళి అయితే బస్ సౌకర్యం ఉంటుంది, ఆటోలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. బస్కి వెళ్తే మాత్రం 30 రూపీస్ ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళాలో వన్ డే పాస్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం బైకులు కూడా రెంట్కు తీసుకోవచ్చు. 500 రూపీస్ నుండి స్టార్ట్ 2000 దాకా ఉంటుంది. కార్లు కూడా ఇస్తారు ఫ్రెండ్స్ మనకైతే రెంట్కు. మనమే పెట్రోల్ కొట్టించుకోవాలి. ఎలా వెళ్ళాలనుకున్న వాళ్ళు అయితే అలా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక పెద్ద ఫ్లెక్సీ మీద కార్తీక దీపం కొత్త సీరియల్ అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్, అదైతే వేసిర్రు. ఇక్కడ ఉండాలైతే నేను బస్కి వెళ్ళిన ఫ్రెండ్స్. మనం ఏంటంటే మన సిచ్యువేషన్ బట్టి మన పరిస్థితిని బట్టి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. బైక్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు, కార్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు, బస్కి వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదు. ఎంట్రీ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళే రైల్వే స్టేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మన రైల్వే స్టేషన్ ముందుకు వస్తే ఇక్కడైతే బస్ స్టాండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మజ్జిగ ఇస్తారు, చాలా మంది తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఎండలు కొడుతున్నాయి, ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, మొత్తం చెమటలు పెడుతున్నాయి. నాకైతే ఎందుకు వచ్చిండ్రా అనిపించింది ఫ్రెండ్స్. ఎండాకాలం అయితే వెళ్ళకండి, ఎవరైనా వెళ్ళాలా చూడాలనుకున్న చలివేంద్రం అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా మంది అయితే కొంచెం జ్యూస్ తాగడం వల్ల, మజ్జిగ తాగడం వల్ల. నేనైతే ఇప్పుడు బస్ ఎక్కిన ఫ్రెండ్స్, చూపిద్దాం అనుకున్నా కానీ తొందర బస్ వచ్చింది, ఎక్కేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే టికెట్ చూపిద్దాం. వన్ డే పాస్ తీసుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. వన్ డే పాస్ తీసుకుంటే 100 రూపీస్ పడ్డది. కానీ మన హైదరాబాద్లో ఎట్లా అంటే 24 గంటలు ఉంటుంది ఫ్రెండ్స్, టైం టైం ఉంటుంది. కానీ అక్కడ ఏ టైంకి తీసుకున్నా కూడా నైట్ 12 వరకు అయిపోతుంది ఫ్రెండ్స్. అక్కడైతే జగదాంబ సెంటర్ అవుతుంది సినిమా టాకీస్ ఫ్రెండ్స్. ఏ సినిమాలు కొత్త రిలీజ్ అయిన వైజాగ్లో మాత్రం అది పెద్ద టాకీస్ అంట ఫ్రెండ్స్, అక్కడే రిలీజ్ అవుతాయట. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం మనం బస్సుల పక్క సైడ్ డోర్ దగ్గర కూర్చున్నాం అనుకో, రైట్ సైడ్ కూర్చుంటే అన్నీ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక షాపింగ్ మాల్ ఓపెన్ అయింది, ఆర్కే బీచ్ చూడొచ్చు. మనమైతే ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. హాస్పిటల్ కూడా ఉంది, రింగ్ చార్జెస్ అని ఒక హాస్పిటల్ అయితే పెద్దది ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే మన వైజాగ్లో. ఇట్లా బస్సులో పోతా అంటే అయితే అన్నీ కనబడతాయి ఫ్రెండ్స్, అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. విండో సైడ్ అయితే కూర్చోవాలి, రైట్ సైడ్ కూడా కూర్చున్నాం అనుకో మనం సెల్ఫీ వీడియో కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే హాస్పిటల్ ముందైతే అన్ని ఫెసిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఆంధ్ర మెడికల్ కాలేజీ కూడా ఉంది ఇక్కడైతే, నర్సింగ్ చేసే వాళ్ళకి అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, డాక్టర్స్ కూడా ఉంటారు. ఇటు వస్తేనైతే బీచ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే బీచ్ మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్. మనం బస్సులో వెళ్తే అయితే బీచ్ని బస్సుల నుండిలే చూసుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది, ప్రకృతి అయితే సూపర్గా ఉంది. పొద్దున 7 నుండి అయితే 10 వరకు అక్కడ జనాలు అయితే ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే వాకింగ్ చేసే వాళ్ళు కానీ, ఇట్లా పెళ్లి షూట్ చేసుకునే వాళ్ళు కానీ అట్లాంటి వాళ్ళకే వెహికల్స్ అయితే అలా ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టైంలో అక్కడ వాకింగ్ చేసే వాళ్ళకే ఉంటుందంట. చైర్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వాకింగ్ చేసే వాళ్ళకి కూర్చోవడానికి కూడా చాలా అయితే బాగుంది. 10 నుండి అయితే ట్రాఫిక్ అయితే ఉంటుందంట ఫ్రెండ్స్ బీచ్ దగ్గర.
మనం ఏమైనా వెళ్ళాలి, ఫొటోస్ దిగాలి, ఏదన్నా చేయాలంటే కూడా 10 లోపు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆర్కే బీచ్ బస్ స్టాప్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉంది. చాలా వాటర్ అయితే, సముద్రం అయితే ఘోరంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఎట్లా అంటే వాటర్ సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బీచ్ సబ్మెరీన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి అయితే మ్యూజియం కూడా ఉంటుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు, మన టైంని బట్టి, టైం సేవింగ్ బట్టి. ఇక్కడ చిన్న చిన్న పార్కులు ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకోవడానికి అయితే. బొమ్మలు కానీ, ఇట్లా బయట కూర్చోవడానికి చైర్లు కానీ, రోడ్ల మీద మనకు అసలు ఇటు సైడ్ ఉండనే ఉండే ఫ్రెండ్స్. అక్కడైతే రోడ్లు అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, నీట్గా ఉంచిర్రు. ఎందుకంటే అంత సిటీ అయినా కూడా చెత్త పేపర్లు అయితే అట్లా వేసి లేవు ఫ్రెండ్స్, నీట్గా ఉంచిర్రు వైజాగ్లో అయితే. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. చాలా మంది అయితే ఉన్నారు. పొద్దుట నేను ఏ టైంలో వెళ్ళినా అంటే 11 టైంలో వెళ్ళిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకొక పార్క్ కూడా వచ్చింది, గూడ పార్క్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గూడ పార్క్ వచ్చింది. ఇలా మాత్రం చాలా మంది ఉన్నారు లోపలికి వెళ్ళే వాళ్ళు. ఇక్కడైతే స్కూలు టైం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్కూల్ వదిలిపెట్టిరు, పిల్లలు అయితే బయటకు వచ్చిర్రు. ఇక్కడ తాటి ముంజకాయలు అమ్ముతా అంటే పాపం చాలా మంది కొనుక్కున్నారు ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్ళొస్తా అంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇక్కడైతే దుర్గమాత టెంపుల్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి అయితే సాయిబాబా కూడా ఉంది పక్క పక్కనే. టెంపుల్ అయితే వరుసగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి వైజాగ్లో టెంపుల్ అయితే. ఈపీ టూరిజం బోర్డు అయితే ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటున్నా అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఆర్కే బీచ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye, subscribe.